మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. ఈ రోజున వాగ్దానం, ఏవేవి నాకు లాభకరమై ఉండునో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటుని. ఫిలిప్పీ 3:7. మరి ఒక అంధుడైనటువంటి ఒక ప్రసంగికుడు, ఆయన పేరు జార్జ్ మెథెసెస్. ఆ జార్జ్ మెథెసెస్ గారిని సమాధి చేసినప్పుడు ఆయన చుట్టూ అందమైనటువంటి గులాబీలు నాటారు. ఎందుకు ఆ గులాబీలు నాటారు అనంటే ఆయన యొక్క ప్రేమకు, ఆయన క్రీస్తు కొరకు చేసిన త్యాగమునకు చిహ్నముగా అవి ఆయన సమాధి చుట్టూ నాటారు. నన్ను కట్టిపడేసిన ఈ ప్రేమ నీలోనే నాకు విశ్రాంతి యేసయ్యా అన్నాడు. నిజంగా నీవిచ్చిన బ్రతుకు ఇదిగో నీ కరుణా సముద్రములో కలిసి నా జీవనధార ధన్యమవుతుందన్నాడు. నన్నెప్పుడు వెంబడించే కాంతి ఒకటి ఉంది, ఆ కాంతియే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమ. అవును, ఏవేవి లాభకరమయ్యాయో అపోస్తలుడైన పౌలు వాటన్నిటినీ క్రీస్తు నిమిత్తం నష్టంగా ఎంచుకున్నాడు. తన జీవితంలో ప్రతిదీ నష్టంగా ఎంచుకున్నాడు క్రీస్తు కొరకు. కానీ క్రీస్తు కొరకు తన పరుగును కుడుమట్టించాడు. నీతి కిరీటం తన కొరకు ఉందన్న దర్శనాన్ని పొందాడు. దేవుని యొక్క నీతిమంతుల జాబితాలో అపోస్తలుడైన పౌలు నిలబడ్డాడు. ఒక కథ ఉంది, ఏంటో తెలుసా? ఒక చిత్రకారుడట తాను గీసే బొమ్మల్లో ఒక విలక్షణమైనటువంటి ఎరుపు రంగును వాడుతుండేవాడు. అలాంటి ఎరుపు రంగు ఎవ్వరూ ఉపయోగించేవారు కాదట. ఆ ఎరుపు రంగును ఎలా తయారు చేశాడో ఆ రహస్యం ఎవ్వరికీ తెలియకుండా చనిపోయాడు. అతను చనిపోయిన తర్వాత అతని శవాన్ని పరీక్షిస్తే అతని రొమ్ము మీద, చెస్ట్ మీద ఎప్పటి నుండో మానకుండా ఉండే ఒక గాయము కనిపించిందట. అతడు గీసే ఆ బొమ్మల్లో ఆ యొక్క ఎరుపు రంగు ఎక్కడి నుంచి అంటే అతని హృదయంలో ఉన్నటువంటి ఆ రుధిరాన్ని ఖర్చు పెట్టకుండా అతడు ఏ ఘనకరణ మన జీవితంలో సాధించలేం. క్రీస్తు నా కొరకు, నీ కొరకు తన యొక్క హృదయంలో ఉన్నటువంటి ఆ రుధిరాన్ని నీ కొరకు నా కొరకు చిందించాడు. ఈరోజు నిన్ను నన్ను ఒక అందమైనటువంటి చిత్రంగా ఆయన భూలోకంలో నిర్మించాడు. ఆయన ప్రేమ ఎంత గొప్పది. సిద్ధపడగలవా నీవు? దేవునికి నీ మనసు ఇవ్వగలవా? దేవుని ఆలోచనలోకి రాగలవా? దేవుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.